ఇప్పుడు అడ్మిషన్స్ ఎప్పటి నుంచి ఉంటాయి? అడ్మిషన్స్ తీసుకోవాల్సిన వాళ్ళు మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
మనకి సండే ఇక్కడ ముందు టెస్ట్ రాయాలండి. మెరిట్ టెస్ట్ లేకుండా మనం సీట్ ఇవ్వం ఇక్కడ.
ఏ మంత్?
ఎందుకంటే నలభై సీట్లే ఇస్తాం మనం.
ఆహా.
ఒక క్లాస్కి నలభై కన్నా ఎక్కువ తీసుకోం. సో ఈ నలభై సీట్లే లిమిటెడ్గా ఇస్తాం కాబట్టి అడ్వాన్స్గా లాస్ట్ వీక్ స్టార్ట్ చేసాము. అవి ముందుగానే రిజర్వ్ చేసుకోవాలండి. ముందుగానే రిజర్వ్ చేసుకొని ఇక్కడ టెస్ట్ రాసిన తర్వాత మెరిట్ బేస్ మీద చూసుకొని వాళ్ళకి ఒక స్కాలర్షిప్, వాళ్ళ యొక్క ఎకనామిక్ కండిషన్ బట్టి స్కాలర్షిప్ కూడా, మెరిట్ బట్టి, మెయిన్ మెరిటే, ఎకనామిక్ కండిషన్ కూడా చూసి ఆ విధంగా మేము అడ్వాన్స్ ఇస్తున్నాము. ఫార్టీ సీట్స్ కన్నా మనం ఎక్కువ ఇవ్వం, మనం తక్కువ మంది ఉంటాం.
టెన్త్ క్లాస్ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ అయిన వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు.
ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ అవుతున్న వాళ్ళు ముందే బుక్ చేసుకుంటే మంచిదండి మనకి. ఎందుకంటే పెద్ద నలభై సెక్షన్లు ఏమి ఉండవు.
ఓకే ఓకే
ఎంపీసీ రెండు సెక్షన్లు ఉంటాయి, హెచ్ఈసీ ఒక సెక్షన్ ఉంటుంది, ఎంఈసీ అన్నీ ఒకటి ఒకటే ఉంటాయి.
ఒకటే ఉంటాయి.
అంతకుమించి తీసుకోం.
ఓకే
నేను అదే చెప్తాను, స్కూల్ మీరు పెట్టాలని నా సలహా ఇస్తున్నాను చాలామంది, నేను వెళ్తలేదు. ముందు ఇది స్టెబిలైజ్ అయ్యి దీన్ని మనం అనుకున్న లక్ష్యం చేరాల, జాబ్స్ ఇవ్వాలి. నా విజన్ అంటే ఓన్లీ కలాం జాబ్స్ కాలేజ్ అని పిలవాలి అందరూ. That is the my vision. So అది private jobs, government jobs.
okay
Government jobs నిరూపించుకున్న వాళ్ళు ఎవరైనా తల్లిదండ్రులు ఈజీగా ప్రైవేట్ గురించి ఎవరికి ఆందోళన ఉండదు, గ్యారంటీకి వస్తుందని నమ్మకం ఉంటుంది.
ఈజీగా ప్రైవేట్ కొట్టచ్చు.
అందుకే స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ తేవడం దానికోసం ప్రైవేట్ జాబ్స్ రావడం.
ఇప్పుడు అది ఎప్పటి నుంచి రిజర్వ్ చేసుకోవాలి? ఎప్పుడుతో అయిపోతాయి ఇవి సీట్స్ కానీ ఇవి కానీ?
సీట్స్ మనకి ఎగ్జామ్ అయిపోయిన వారం రోజులు అయిపోతాయండి.
ఓ
టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అయిందంటే వారం రోజుల దాకా ఉండవు. అందుకనే ఈ లోపులోనే మీరు రిజర్వ్ చేసుకుంటే మంచిది.
ఇంటర్మీడియట్ అండి?
ఇంటర్మీడియట్, డిగ్రీ కూడా.
అదే
డిగ్రీకి అయితే టైం ఉంటుందండి కొద్దిగా.
ఇంటర్మీడియట్ అయినా ఓ
ఇంటర్మీడియట్ అయితే ముందు ఇచ్చేసేయాలి, డిగ్రీ అయితే కొద్దిగా మార్చి తర్వాత, వాళ్ళ ఎగ్జామ్స్ అయిన తర్వాత మే ఏప్రిల్ మేలో.
అంటే డిగ్రీ అయిన వాళ్ళు పీజీకి కాకుండా వీళ్ళు జాబ్స్ ట్రైనింగ్ అండి ఏంటండి అసలు?
పీజీ వల్ల ఏం ప్రయోజనం ఉందండి ఎక్కడైనా?
పీజీ కాదండి నేను అనేది, మీ జాబ్స్కి సంబంధించి వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవడానికి అంతే.
అందుకనే డిగ్రీతో పాటే డిగ్రీ నుంచి అడ్మి అసలు డిగ్రీ అంటే కంపల్సరీగా జాబే, ఓన్లీ ఫోకస్ ఉంది జాబే. ఎకడామిక్తో పాటు జాబ్ ఫోకస్ ఎక్కువ ఉంటుంది మాకు. ఆఖరి రెండేళ్ళు సరిపోద్ది ఎకడామిక్కి, మిగతా అంతా ట్రైనింగ్లో ఇవ్వడం. మనకి యాప్టిట్యూడ్, రీజనింగ్, అర్థమెటిక్, ఇంగ్లీష్ ఇవన్నీ ఫస్ట్ ఇయర్లోనే మనం ఫౌండేషన్ వేస్తాం ఇక్కడ జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్లోనే. సో అంటే వాళ్ళకి కోర్సులో ఉండవు వాళ్ళ సబ్జెక్ట్లో, అకాడమిక్ సబ్జెక్ట్లో, కానీ కాంపిటేటివ్ కోసం మనం ముందే కాంపిటేటివ్ కోచింగ్ ఇస్తాం,
ఇప్పుడు నీట్ జేఈ కూడా మీరు ప్రిపరేషన్ ఇస్తున్నారు.
ఇస్తున్నాం కంపల్సరీ.
దానికి ఎట్లా అండి? అంటే అది ఆ సెలక్షన్స్ ఎలా చేస్తారు, గ్రేడింగ్ ఎలా చేస్తారు పిల్లల్ని?
ముందు టెస్ట్ పెట్టి తనమే మనం మూడు రకాల టెస్టులు పెడతాము, ఐఐటికి, నీట్కి and other government jobs competitive ఎగ్జామ్స్కి.
ఓకే
మూడిట్లో ఎక్కువ మార్కులు ఏమొచ్చినాయి చూస్తామండి. వాడికి ఇష్టం ఎటు ఉందో తెలుసు, అంటే చదవనే వాడిని స్పాట్లో పెట్టేస్తాం, అప్పుడే తెలుస్తుంది వీడికి ఏది ఇష్టమో ఆయన రెండు మార్కులు ఎక్కువ వస్తాయి. సో వాడి యొక్క మళ్ళీ వాడితో మాట్లాడతాం, కౌన్సిలింగ్ చేస్తాం, వాడి what is his goal, first goal goal formation చేయిస్తాం.
ఓకే
ఇక్కడ వచ్చిన తర్వాత goal, what is your goal, సో ఆ గోల్ ఫార్మేషన్ అయిన తర్వాత మనం వాడికి ఇంట్రెస్ట్ బట్టి డిగ్రీ వచ్చేటప్పటికి క్లియర్ కట్ వ్యూ ఇచ్చేస్తామండి మనం ఇంటర్మీడియట్లో. అందుకే తల్లిదండ్రులకు కొంచెం ఛాన్స్ ఇస్తున్నాను, ఎంపీసీతో పాటు కూడా కోచింగ్ ఇస్తున్నాం. యాక్చువల్గా గవర్నమెంట్ జాబ్స్ రావాలంటే సోషల్ సైన్స్కి లేదా అర్థమెటిక్ రీజనింగ్ అవి సరిపోతాయి.
ఓకే.
ఈ ఫిజి ప్యూర్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో పెద్ద ఉపయోగం ఉండదు. అయినా కూడా మనం పిల్లలకి ఏంటంటే రేపు పొద్దున్న ఇంజనీరింగ్ కానీ ఎటు వెళ్తారు ఇంకా డిసైడ్ అవ్వరు ఇంటర్మీడియట్ స్థాయిలో. అలాంటి వాళ్ళకి ఎంపీసీతో పాటు గవర్నమెంట్ జాబ్స్ కోచింగ్ ఇస్తున్నాం. లేదు ఇప్పుడే కుర్రాడు మెంటల్గా రెడీ అయిపోయాడు, I నాకు అదే గోల్ సార్, నేను ఐఏఎస్ అవ్వాలి లేదా ఐపీఎస్ అవ్వాలని అంత క్లారిటీతో స్టూడెంట్ పేరెంట్ ఉంటే హెచ్ఈసీ ఇస్తున్నాం.
ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ అన్నవి ఇండియాలో మంచి, ఇప్పుడు రాజకీయ నాయకుల కన్నా ఒక వాల్యూ ఉన్న పోస్టు, పొజిషన్స్ అనుకోండి.
అవును అవును
అంటే రాజకీయ నాయకులు అంటే వాళ్ళు ఐదేళ్ళు ఉండొచ్చు, మళ్ళీ వెళ్ళిపోవచ్చు.
అవును
ఈ సర్వీస్ అయ్యేదాకా ఉంటారు వీళ్ళు. ఈ భారతదేశాన్ని నడిపించే వ్యక్తుల్లో వీళ్ళు ప్రధానమైన భూమిక వహిస్తారు.
అవునండి.
ఈ డ్రీమ్ ఏర్పడడం కానీ, లేకపోతే వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఒక మంచి గోల్స్ పిల్లల్లో ఏర్పడడానికి పేరెంట్స్కి మీరు ఇచ్చే సజెషన్ ఏంటంటే, అంటే అలాంటి డ్రీమ్స్ రావాలంటే పిల్లలకి వాళ్ళు ఎలా మోటివేషన్ ఎలా ఇవ్వాలి?
చుట్టూ వాతావరణం నెగిటివ్గా ఉంది బాగా. పిల్లోడికి మనం ఏది చూపిస్తే అదే చేస్తాడు. మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు పోటీ కాంపిటీషన్స్ ఎక్కడ జరిగినా, అది ఆటల పోటీ కావచ్చు, లేకపోతే వ్యక్తిత్వ పోటీ కావచ్చు, ఎలోక్యూషన్ కావచ్చు, రైటింగ్ ఎక్కడైనా పంపించాలండి. పేరెంట్స్ కూడా వెళ్ళాలండి, చేయించాలి.
పందెం
స్కూల్స్ చాలా నెగిటివ్గా తయారైనాయండి.
పందెం గుర్రంలా తయారు చేయాలి.
మా స్కూల్స్ ఎట్లా, వేరే స్కూల్స్ ఎట్లా అయితే మేము పిల్లలకి పాజిటివ్ పెడదామంటే వాళ్ళు ఇష్టపడతలేరు, మాకు డిస్టర్బెన్స్ అని ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
ఓకే.
అసలు కండక్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు. డబ్బులు ఇచ్చి మరి కండక్ట్ చేస్తున్నా అది పేరెంట్స్ గుర్తించుకొని వాళ్ళు తీసుకురావాలి. ఇది వీడికి ఒక డిఫరెంట్ వెన్యూలో డిఫరెంట్ ఎక్స్పోజర్ వస్తే వాడి కాన్ఫిడెన్స్ వస్తుంది. ఫస్ట్ కాన్ఫిడెన్స్ కీలకం అండి అన్నిటికీ. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అది రానిట్లే పిల్లలకి.
ఆహా.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తే ఏదైనా కూడా చేస్తాడు. ఆత్మవిశ్వాసం పెంచాలి. పెంచాలంటే మేము ఇచ్చే సర్టిఫికెట్ మెడల్ ఇస్తాం, అదొక మైలురాయి వాడి జీవితంలో.
అన్ని రకాల గేమ్స్ కానీ, లేకపోతే education లో గే టెస్ట్లు కానీ, లేకపోతే మీరు అన్నట్టు ఇలాగ స్పీకింగ్ ఎబిలిటీ ఉన్నవాళ్ళు, రైటింగ్ ఎబిలిటీ ఉన్నవాళ్ళు ఏదో ఒక టెస్ట్లో.
education మెయిన్, education, స్పోర్ట్స్ కూడా అంతేనండి. చిన్నపిల్లల స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉంటే చిన్న టెన్త్ లోపే వాడు పైకి వెళ్ళిపోతాడు. వాడికి స్పోర్ట్సే చేయించాలి. ఇంకా మన వాళ్ళకి అంత కల్చర్ రాలేదు. ఎందుకంటే అంటే అంత కమర్షియల్గా ఆలోచిస్తున్నారు తప్ప వాడికి ఇష్టమైనది చేస్తే ఏదైనా సాధించేస్తాడు వాడు. మన తల్లిదండ్రులకి నా సలహా అదే, మీ అందరి ఇద్దరి మధ్యన ఆయనతో ఇంటర్వ్యూ చేస్తాం మేము, విడిగా చేస్తాం పేరెంట్ని స్టూడెంట్ని. ఇక్కడ టెస్ట్ అయిన తర్వాత పేరెంట్ దగ్గర స్టూడెంట్ ఉంటాడు, స్టూడెంట్ దగ్గర పేరెంట్ ముందు వీళ్ళిద్దరు ఒపీనియన్ తీసుకొని అప్పుడు మేము పేరెంట్స్ చెప్తాము, వాడిని కౌన్సిలింగ్ చేస్తాం వాడికి.
సో అక్కడ గ్రేడింగ్ చేసుకుంటారు.
కౌన్సిలింగ్ చేసి ఇష్టమైందే చేయొచ్చు. మనం మిగతా కాలేజీలాగా అసలు ఒప్పుకోను నేను. ఎందుకంటే ఇష్టమైందంటే వాడు ఏదో విధంగా ఎదిగిపోతాడు జీవితంలో.
సో అంటే ఇలాగ ఒక education ఇన్స్టిట్యూట్ పెట్టాలి, ఇలా బా ఇలా రన్ చేయాలి, నాకు ఈ గోల్ ఇలా పెట్టుకున్నాము అని చెప్పి మీకు ఎప్పుడు అసలు అనిపించింది? అలా దానికి దానికి ఎక్కడో ఒక స్ఫూర్తి ఉంటుంది. మీరు వెల్ సెటిల్డ్, యాక్చువల్గా మంచి జాబ్లో రీచ్ అయ్యారు, హ్యాపీగా, ఇవేం అవసరం లేదు, మీ గోల్స్ ఎన్ని పెట్టుకుని ఎంత బర్డెన్స్ అయ్యి పడాల్సిన అవసరం లేదు.
అవునా, నాకేం ఏం అన్నీ అవసరం లేదు అసలు.
మీకు ఎందుకు ఇలాగా అనిపించింది?
మనిషిగా life purpose of life life mission అండి ఇది. నాకు సాటిస్ఫాక్షన్కి లైఫ్ మిషన్. నాకు డబ్బు మోటివేట్ చేయదు నన్ను. సో ఎవరికైనా పది మందికి మేలు చేస్తే చాలు మన లైఫ్లో. ఇప్పుడు అప్పటికే మనకి మనం ఇన్ని వేల మంది ఆఫీసులుగా తయారు చేసాము. ఎక్కడికి వెళ్తున్నా నన్ను మీ స్టూడెంట్ అని పలకరిస్తున్నారు. అది దేంట్లో వస్తుంది? ఎన్ని వేల కోట్లు అయితే వస్తుంది? ఆ సంతృప్తి అనేది ఒక మిషన్ నాకు ఇది. నా లైఫ్ చివరి వరకు నేను education రంగంలో ఉంటాను, ఇంక ఏ రంగంలోకి వెళ్ళను. కన్స్ట్రక్టివ్ వర్క్ చేయాలని ఒక ప్యాషన్ అన్నమాట. మన దేశంలో నాకు అల్టిమేట్గా తెలుసు అన్నీ నాలెడ్జ్. పిల్లలకి ఎంత ప్రపంచం మొత్తం చూపించేమని చూపిస్తాను నా టీచింగ్ ద్వారానే. సో అంత నాలెడ్జ్ని వీళ్ళకి షేర్ చేయాలి పిల్లలకి. ఇప్పుడు అనుభవం మెయిన్ అండి, కీలకం అండి. అసలు యాక్చువల్గా అనుభవాన్ని ఎవరు రెస్పెక్ట్ ఇట్లా. కలాం గారు కూడా అనుభవానికి రెస్పెక్ట్ ఇవ్వమంటారు. ఆయన ఏమంటారంటే don't read success stories, read failure stories అంటాడు ఆయన. అందుకే విలక్షణం. So that you will get a clue for success అంటాడు. సక్సెస్ అవ్వడానికి క్లూ సక్సెస్ అయిన వాడి దగ్గర ఉండదంట, ఫెయిల్ అయిన వాడి దగ్గర ఉంటుందని చెప్తాడు కలాం గారు. మీకు అర్థమైందా? సో అలాగా మీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకునే అవకాశం లేకుండా పోయిందండి. మనం ఎల్డర్స్ని రెస్పెక్ట్ చేయడం కానీ వాళ్ళ యొక్క అనుభవాలు ముందు ఇంటరాక్ట్ అవ్వాలి. లేదు అంత చాటింగ్ అయిపోయిందండి లైఫ్లో. సో ఆఫ్కోర్స్ చాటింగ్లో కూడా ఇలాంటి ఇంటరాక్షన్స్ ఉంటున్నాయి అంటే, బట్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే వాళ్ళు తక్కువ టైంలో పైకి వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరున్నారు, ఎవరున్నా ఎవరు పెద్ద అయినా సరే, అయితే వాళ్ళ ఇంట్లో ఇంట్లో రాదండి, పక్కన వాళ్ళ దగ్గర రావాలి. అందుకనే నేను పెద్ద పెద్ద గెస్టులు కూడా తీసుకొస్తాను నాతో పాటుగా మన కాలేజీలో.
మోటివేషన్.
మోటివేషన్కి ఐఏఎస్, ఐపీఎస్ వీళ్ళందరూ పెద్ద పెద్ద ఆఫీసర్లని, లీడర్స్ని వస్తారు. చాలామంది లీడర్స్ కూడా వచ్చారు మన కాలేజీకి. సో వాళ్ళందరూ వాళ్ళు చెప్తే మళ్ళీ వింటారు వీళ్ళు, తల్లిదండ్రులు చెప్తే వినరు. అలాగే మన ఇక్కడ టీచర్లు వీళ్ళు చెప్తే వింటారు, ఇంట్లో వినరు. సో అందుకని పిల్లలకి వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ కనుక ఎన్కాష్ చేసుకుంటే పెద్దోళ్ళది చాలా పైకి వెళ్తారు. సో అందుకని అయితే మనం షంటింగ్ చేస్తుంటారు. షంటింగ్ ఎవరికి నచ్చదు, పిల్లలకైతే ఎవరికి నచ్చదు. ఆ షంటింగ్ మోడ్ వదిలేయాలి, ప్లేయింగ్ మోడ్ రావాలి పిల్లలతో. పిల్లలతో ఆడుకోవడం అది నేను చెప్పినంత తేలిక కాదు. అక్కడ ఉన్న సైకలాజికల్ సెట్టింగ్, సోషల్ సెట్టింగ్, ఇంట్లో ఆడిన పరిస్థితులు అవన్నీ కూడా చాలా ఉంటాయి.
పరిస్థితులు.
ఏదేమైనా కానీ తప్పదు, ఎందుకంటే పిల్లలు బాగుండాలంటే తల్లిదండ్రులు మారాలి.